వంకాయ ఉల్లికారం ఈ విధంగా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ముందుగా పల్లీలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకొని ధనియాలు, ఎండు కొబ్బరి, నువ్వులు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. దీంట్లోనే కొద్దిగా నూనె, ఉల్లిపాయలు, చిన్నుల రెబ్బలు, చింతపండు వేసుకొని మెత్తగా మగ్గించేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వండి. ముందుగా దినుసులు పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ కారం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఉల్లిపాయలు ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక పావు కేజీ దాకా వంకాయలు తీసేసుకొని ఇలా ఘాట్లు పెట్టేసేసుకొని ఉల్లిపాయ పేస్ట్ని ఈ విధంగా స్టఫ్ లాగా పెట్టేసేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండీలో రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఈ వంకాయ ముక్కలన్నీ కూడా దాంట్లోకి వేసేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో మగ్గించేసేసుకోండి. ఇలా సగం వరకు మగ్గిపోయాక మిగిలిన ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. గుప్పెడంత కరేపాకు, మిక్సీ పెట్టి పెట్టుకున్న పొడి అంతా దీంట్లోకి వేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని దీంట్లోనే కొద్ది కొత్తిమీర జల్లేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఈ వంకాయ ఉల్లికారం రెడీ అయిపోతుందండి.